మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయంలో Heavenly Light Ministries తరపున మీకు శుభములు, శుభోదయం తెలియచేస్తున్నాను. మనమందరము పాట పాడుకుంటూ దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధుడు, మహోన్నతుడు, విజయమునిచ్చు యేసయ్య నామం మహిమ కలుగునుగాక. పాట పాడుకుంటూ దేవుణ్ణి ఆరాధిద్దాం. హల్లెలూయా. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును, రోగ దుఃఖ వ్యసనములను తీసివేయును. సుఖ జీవనం చేయుటకు శక్తినిచ్చును, సుఖ జీవనం చేయుటకు శక్తినిచ్చును. రక్తమే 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 యేసు రక్తమే, రక్తమే జయం యేసు రక్తమే జయం, రక్తమే జయం యేసు రక్తమే జయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. యేసుని నామం ఉచ్చరించగానే సాతానుని సైన్యము వణుకుచున్నది. యేసు రక్ యేసు నామము ఉచ్చరించగానే సాతానుని సైన్యము వణుకుచున్నది. వ్యాధుల బలము నిర్మూలమైనది, వ్యాధుల బలము నిర్మూలమైనది. జయం పొందెడి నామం నమ్మినప్పుడే, జయం పొందెడి నామం నమ్మినప్పుడే. రక్తమే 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 యేసు రక్తమే, రక్తమే జయం యేసు రక్తమే జయం, రక్తమే జయం యేసు రక్తమే జయం, రక్తమే జయం యేసు రక్తమే జయం.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనందరికీ గొప్ప విజయాన్ని అనుగ్రహించబోతున్నాడు. దేవుడు మరి ఇది ఉదయకాలము మనతో మాట్లాడుతున్న వాక్యమును మనం చదువుకుందాం. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై వచనం చదువుకుందాం. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. ఆమేన్. మరి మనమందరము చేసే సహవాసాన్ని బట్టి మన జీవితము ప్రత్యక్షపరచబడటము, మన జీవితము వెల్లడిపరచటం మనం చూస్తూ ఉంటాం. నీ స్నేహితులు ఎవరో నువ్వు ఎలాంటి వాడో నేను చెప్తానని ఒక సామెత ఉంది. హల్లెలూయా. మన స్నేహితులను బట్టి మన జీవితము ఈ లోకంలో వెల్లడిపరచబడుతుంది. నువ్వు జ్ఞానులతో సహవాసం చేస్తే నీవేమవుతావంట చెప్పండి? జ్ఞానముల జ్ఞానులతో సహవాసం చేయువాడు జ్ఞానము గలవాడగును అని వాక్యం సెలవిస్తుంది. ఇంగ్లీష్లో ఏమనంటే if you walk with wise అని అన్నాడు. హల్లెలూయా. అంటే నీవు జ్ఞానం జ్ఞానము గలవారితో నడిచిన ఎడల నీవు జ్ఞానవంతుడుగా అవుతావు. హల్లెలూయా. అదే ఇంగ్లీష్లో మూర్ఖుల సహవాసం అని అంటే కంపానియన్ అన్నాడు. హల్లెలూయా. కంపానియన్ అంటే ఏంటి చెప్పండి? సహవాసము చేయటం. కానీ ఇంగ్లీష్లో జ్ఞానుల సహవాసం అని లేదు, జ్ఞానులతో నడిచిన ఎడల అన్నాడు. The difference చూడండి, ఇక్కడ వ్యత్యాసం చూడండి. సహవాసము ప్లస్ నడవటం అంటే జ్ఞానులతో సహవాసం. ఈ లోకంలో పరమజ్ఞాని, అనంత జ్ఞాని ఎవరంటే మన యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. హల్లెలూయా. ఆయనతో సహవాసం చేస్తే నీవు నేను కూడా జ్ఞానం గలవారుగా మార్చబడతాం. ఒకసారి యాకోబు పత్రిక మూడో అధ్యాయంలో ఒక మంచి మాట నేను మీకు చదివి వినిపిస్తాను. చదువుకున్న తర్వాత మనము ప్రార్థన చేసుకుందాం. మూడో అధ్యాయము పదిహేడో వచనము. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నది. ఆమేన్. దేవుని జ్ఞానము పవిత్రం కలిగినదంట. హల్లెలూయా. మొదటిది ఏంటి చెప్పండి? నువ్వు దేవునితో సహవాసం చేస్తే, దేవునితో నడిస్తే నీ జీవితము పవిత్రపరచబడుతుంది. రెండోది, నీ జీవితము సమాధానకరంగా మార్చబడుతుంది. మూడవది, నీ జీవితము మృదువైనదిగా ఉంటుంది. నాలుగవది, నీవు సులభముగా లోబడేవాడిగా, విధేయత చూపించేవాడిగా ఉంటావు. ఐదోది, నీకు కనికరం గల మనస్సు కలుగుతుంది. నీవు ఏం పొందుకుంటావు? మంచి ఫలములను పొందుకుంటావు. పక్షపాతము చూపించవు, వేషధారణ చూపించవు, లేకపోతే నీవు లేని వాటి కొరకు ప్రాకులాడవు. హల్లెలూయా. అలాంటి జ్ఞానాన్ని దేవుడిస్తానంటున్నాడు. కాబట్టి దేవునితో సహవాసం చేయి. ఆయన అనంత జ్ఞాని అయి ఉన్నాడు. మొదటి కొరింథీ పత్రికలో ఒక మంచి మాట అంటాడు. ఆ మాటను మనం ఒకసారి చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
హల్లెలూయా. మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనము. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశమున వారు అనేకులు పిలువలేడు పిలువబడలేదు. కానీ ఏ శరీరము శరీరం దేవుని ఎదుట అతిశయపు అతిశయింపకుండునట్లు జ్ఞానులు సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఆమేన్. నువ్వు వెర్రివాడిగా ఉన్నప్పుడు దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. మనం జ్ఞానులమనో, ఈ లోకంలో మనం తెలిగా తెలివిగలవారమనో, వివేకం గలవారనో దేవుడు మనం పిలవలేదు, మనల్ని ఏర్పరచుకోలేదు. కానీ మనము జ్ఞ వెర్రివాలిగా ఉన్నా కానీ జ్ఞానవంతులుగా మార్చటానికి దేవుడు నిన్ను నన్ను పిలిచి ఉన్నాడు. జ్ఞానులుగా ఎందుకు పిలవలేదంటే, జ్ఞానులు ఏమనుకుంటారంటే, నేను ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, ఎవరి మీద నేను ఆనుకోవాల్సిన అవసరం లేదు, ఎవరిని నేను సలహా అడగాల్సిన అవసరం లేదు, ఎవరు నేను ఏమంటారు తలంపు అడగాల్సిన అవసరం లేదు. నా జ్ఞానం ఉంది కదా, నా జ్ఞానంతో నేను ఏనైనా సాధిస్తాను, నా జ్ఞానంతో నేను దేనైనా పొందుకోగలుగుతానని ఒక ఏమంటారు అహంకారంతో గర్వంతో ఉంటారు. కానీ దేవుడు ఏమనంటే ఈ లోక జ్ఞానము ఎలాంటిదంట, వెర్రితనము. ఆయన వెర్రితనంతో ఈ లోక జ్ఞానము పోల్చబడింది. హల్లెలూయా. కాబట్టి నీ జ్ఞానము వెర్రితనంగా చూడబడుతుంది. అందుకనే దేవుడు అంటున్నాడు, నీ జ్ఞానాన్ని విడిచిపెట్టి నా జ్ఞానాన్ని దగ్గరికి రా, నేను నీకు అత్యున్నతమైన పైనుండి వచ్చే జ్ఞానాన్ని నేను దయచేస్తాను. మూర్ఖుల సహవాసము ఏం చేయబడుతుందంటే, చదవబడిన మాట ప్రకారము ఇందాక చదివాం కదా సామెతల మనము పదమూడవ అధ్యాయం ఇరవై వచనంలో ఏమంటున్నాడు అంటే, చివరిలో ఏమంటున్నాడు, సహవాసము చేయువాడు చెడిపోవును. నువ్వు సహవాసం చేస్తే మూర్ఖులతో కంపానియన్ కలిగి ఉంటే చెడిపోతావు. అదే కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మనం గమనిస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు చూ కూర్చుండ చోటున కూర్చుండక. అలాంటి వారితో నీవు నేను కూర్చుంటే చెడిపోయేవారిగా ఉంటాం. ఆమేన్. కాబట్టి జ్ఞానులతో సహవాసం చేయి. అంటే క్రీస్తుని ఎరిగిన వారు జ్ఞానమును కలిగి ఉన్నవారని మొదటి కొరింథీ పత్రికలో రాయబడింది. నువ్వు క్రీస్తుని కలిగి ఉంటే ఉదయకాలం ఖచ్చితంగా నువ్వు జ్ఞానవంతుడవు, జ్ఞానివిగా పిలువబడుతున్నావు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రతి ఒక్కరము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో నువ్వు మాట్లాడిన వాక్యంను బట్టి వందనాలు. మేము తండ్రి మా సొంత జ్ఞానము మీద ఆధారపడకుండా నీ జ్ఞానం మీద ఆధారపడటానికి సహాయం చేయండి. జ్ఞానము సహవాసము చేయువాడు, జ్ఞానము కలిగిన వాడితో సహాయం సహవాసం చేయువాడు జ్ఞానమును అనుభవించును, జ్ఞానమును పొందుకును అంటున్నావు తండ్రి నీకు ఉదయకాలం. అవును ప్రభా, మూర్ఖుల సహవాసము తండ్రి నీకు వందనాలు చెడిపోవునన్నా ప్రభా. అలాంటి సహవాసం మాకొద్దు.
జ్ఞానులతో సహవాసం చేసే కృపను దయచే. ఈ లోకంలో అనంత జ్ఞానం నీవే ప్రభా, నీకు వందనాలు. నీ జ్ఞానము ప్రభా తండ్రి నీకు వందనాలు. నువ్వు సర్వజ్ఞానివై ఉన్నావు ప్రభా, నీకు వందనాలు. నిన్ను మేము ఆశ్రయించడానికి, నిన్ను మేము వెంబడించడానికి సహాయం చేయండి ప్రభా, నీకు వందనాలు. నిన్ను ఎరిగి ఉండటే జ్ఞానానికి మూలం అంటున్నావు ప్రభా. అలాంటి జ్ఞానం మేము సంపాదించుకునే కృపను దయచేయమని ఈ ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.